రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు ఇవన్నీ కూడా రాకుండా పోతున్నాయి దీనికి ప్రధానమైన కారణం ప్రజాస్వామ్యంగా ఎన్నికైన ఈ ముఖ్యమంత్రి ముఖ్యంగా గత గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతుందో ఆ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ప్రవర్తిస్తున్నారు కాబట్టి వారి మీద క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ త్రీ సిక్స్టీ బిఎన్ఎస్ దాని ప్రకారం మరి నేను కేసు పెట్టాలని చెప్పేసి అన్ని ఆధారాల తరఫున మీ విమర్శలను తరఫు ఆ పోలీస్ స్టేషన్ కాబట్టి ఇస్తున్నా దయచేసి దీన్ని మరి వెరిఫై చేసి ఎఫ్ఐఆర్గా మీరు రిజిస్టర్ చేసి మరి నిందితుల మీద చర్యలు తీసుకోవాల్సి నేను గతంలో మరి రాజకీయాల్లో రాకముందు నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిన నేను కూడా క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా ఎన్నో వైట్ కాలర్ నేరాలను మరి పరిశోధించిన నేను అడిషనల్ డీజీపీగా పనిచేసిన మరి వార్ క్రైమ్స్ ఇన్వెస్టిగేటర్ కూడా ఐక్యరాజ్య సమితిలో నేను పనిచేసిన కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వారి అనాలోచితేళ్ల వల్ల ఇలా తెలంగాణ ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది లేని కరప్షన్ ను పేపర్ మీద పెట్టి అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు సమస్యను పక్కతో పట్టిస్తున్నాడు మరి తెలంగాణలో రాగ ద్వేషాలకు అదేవిధంగా రాజ్యాంగ రాజ రాగ ద్వేషాలకు అతీతంగా రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తానని మరి ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని అడ్డుకోవడం కోసం మరి నేను రాష్ట్రానికి రాష్ట్ర ఖజానాకు ఒక పౌరుడిగా పన్నులు కడుతున్నా నా పన్నుల రూపంలో రాష్ట్రానికి వస్తున్న ఆదాయం నుండి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ఆదాయాన్ని మరింత పెంచడం కోసం ఈ రాష్ట్ర బాగోగుల కోసం ఈ రాష్ట్రంలో ఒక గొప్ప ఇండస్ట్రీని పెట్టడం కోసం వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా లక్షలాది కోట్లాది రూపాయల రెవెన్యూ విచ్చే ఇచ్చే విధంగా ప్లాన్ చేయడం కోసం మొబిలిటీ వ్యాలీ అనే ఒక కార్యక్రమం పెట్టడానికి సంకల్పించిండ్రు అందులో భాగంగానే మరి గత ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అని ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది మరి అదే రేస్ ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా జరగాల్సి ఉండే కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఆ మొబిలిటీ వాలి రాకుండా పోయింది దానివల్ల ఒక పౌరుడిగా ఒక పన్ను కట్టే సిటిజన్గా రాష్ట్ర ఖజానాకు పన్నులు కడుతున్న ఒక సిటిజన్గా నాకు నష్టం జరిగింది ఆ తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది తెలంగాణలో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం చేదులారా కోల్పోయినాం మనం మరి ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించాలి వారి పాత్రనే ఎక్కువగా ఉన్నది వారి పాత్ర మరి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి లక్షలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అన్న సంకల్పంతో మరి గొప్ప పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి నీరు విధంగా ఇలా ముఖ్యమంత్రి మరి వ్యవహరించారు ఆ సందర్భంగా మరి నేను ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో మరి ముఖ్యమంత్రి గారిని మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి మరి మొత్తం కూడా రీసెర్చ్ చేసి ఆ సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని నా ఫిర్యాదులో పొందుపరిచి ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్లో నేను నాతో పాటు ముషీరాబాద్ ఎమ్మెల్యే గారు గౌరవ పెద్దలు మరి ముఠా గోపాల్ గారు అదేవిధంగా మరి ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు వాసుదేవరెడ్డి గారు రాకేష్ గారు మేమందరం కలిసి ఇవాళ మరి నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం మరి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారి అపాయింట్మెంట్ కూడా నేను తీసుకున్నాను మరి తప్పకుండా వారు ఈ కంప్లైంట్ తీసుకొని దీనిని ఎఫ్ఐఆర్గా రిజిస్టర్ చేసి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించి తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయం మరి తెలంగాణ చేజేతుల ఎన్నో గొప్ప అవకాశాలు కోల్పోతున్న వాయినాన్ని అడ్డుకోవాలని చెప్పి ఆ కేసును పూర్తిగా పరిశోధించాలని చెప్పేసి మరి నేను పోలీసులను కోరబోతున్నాను అందు అందులో భాగంగానే ఈరోజు మేము నర్సింగి పోలీస్ స్టేషన్లో పోయి అక్కడ కంప్లైంట్ దాఖలు చేస్తున్నాం